హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడకి దగ్గరలో నూట అరవై ఆరు గజాల స్థలం కేవలం పద్నాలుగు లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో అమ్మకం కలదు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్ స్టాండ్కి సుమారుగా పదహారు కిలోమీటర్ల దూరంలో నున్న దగ్గర సూరంపల్లి ఏరియాలో నూట అరవై ఆరు గజాల స్థలం బ్యాంకు వేలంలో కేవలం పద్నాలుగు లక్షలకి అమ్మకం కలదు. సో స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఎవరైతే సిటీకి దగ్గరలో పెద్ద స్థలం తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసి నచ్చితే వెంటనే మీరు మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.